వచ్చారా పిల్లలు? ఇవాళ మీకు మంచి కథ చెప్తాను నేను. కథ పేరేంటో తెలుసా? బుద్ధి బలం. బుద్ధి బలంతో ఎలాంటి కార్యాన్నైనా సాధించవచ్చు. జాగ్రత్తగా వినండి. పూర్వం బ్రహ్మపుత్ర నదీ తీరంలో దట్టమైన అరణ్యం ఉండేది. దాంట్లో రకరకాల క్రిమికీటకాలు, జంతువులు సుఖంగా జీవిస్తూ ఉండేవి. ఆ వనంలో కర్పూర తిలకం అనే ఒక పెద్ద ఏనుగు కూడా ఉంది. అది కదిలి వస్తూ ఉంటే ఒక చిన్న కొండ నడిచొస్తుందా అన్నట్లు ఉండేది. దాని భారీ కాయాన్ని, శక్తిని చూసి చిన్న జంతువులన్నీ భయంతో గజగజలాడుతూ ఉండేవి. పొడవైన దాని దంతాలు తగిలి దాని అడుగుల కింద పడి చిన్న చిన్న జంతువులు చాలా వరకు చనిపోయాయి. కొన్ని అడుగు వదిలి వేరే చోటుకు వెళ్ళిపోయాయి. చిన్న జంతువులు లేకపోవడంతో వనంలోని నక్కలకి ఆహారం కరువైంది. ఒక్కటొక్కటిగా చనిపోతున్నాయి. తమ జాతి అంతరించిపోతుందేమో అని భయంతో ఒకరోజు నక్కలన్నీ సమావేశం అయ్యాయి. ఈ ఏనుగు చస్తే మనకి కొన్ని నెలల దాకా తిండికి లోటు ఉండదు. ఇది చచ్చిందని తెలిస్తే పారిపోయిన జంతువులు కూడా తిరిగి వస్తాయి. మనకు కడుపు నిండా భోజనం దొరుకుతుంది అంది ఓ కుంటి నక్క. నేను చంపుతా అంటూ లేచింది ఒక పిల్ల నక్క. దాని మాటలు విని నక్కలన్నీ పక్కుమని నవ్వాయి. అది ఆడుకునే ఏనుగు అనుకున్నావా? కాదు, దీన్ని చంపడం మాకే చేత కాదు, నువ్వేం చేస్తావు? వెళ్ళి ఆడుకో అంది. సరే, వాళ్ళ మాటలకు వినగానే ఈ నక్క పిల్లకి కోపం వచ్చింది. అయినా బయటపడకుండా, వయసును శరీరాన్ని చూసి మీరు తెలివితేటలను లెక్కించడం సరికాదు, నాకు అవకాశం ఇస్తే నా ప్రతిభ చూపిస్తా అంది నక్కపిల్ల. ఆ మాటలు విని ముసలినక్క, సరే కానీ చూద్దాం అంది. మర్నాడు పొద్దున్నే ఈ నక్కపిల్ల గజరాజు దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి మహారాజుకు జయము జయము అంటూ వినయంగా నించుంది. మహారాజు అని తనను పోల్చేసరికి ఏనుక్కి ఆశ్చర్యం వేసింది. ఎవరు నువ్వు అంది బిగ్గరగా. ప్రభు, నేను నక్కపిల్లను. అందరూ నన్ను బుద్ధిజీవి అంటారు. మృగరాజు మృగరాజు అనే ఈ సింహం ముసలిదై ఎక్కడో మూల కూర్చుంది. మహారాజు గుణాలన్నీ మీలో ఉన్నాయి కాబట్టి మహారాజా అని పిలిచాను. ఈ అడవికి మిమ్మల్ని రాజును చేసేందుకు తీసుకురమ్మనమని జంతువులన్నీ నన్ను పంపాయి. బయలుదేరండి అంది నక్కపిల్ల. ఏనుక్కు ఎక్కడా లేని సంతోషం కలిగింది. ఎంత దూరం వెళ్ళాలి మనం అని గర్వంగా అడిగింది. దగ్గరే, నాతో రండి స్వామి అంటూ జిత్తులు మారిన నక్కపిల్ల ఒక ఊబి వైపుగా ముందుకు నడవసాగింది. దాని వెనకే రాజు టీవీతో ఏనుగు నడవసాగింది. రాజు నవ్వుతాననే ఆనందంతో కలలు కంటూ అడుగులేస్తున్న ఈ ఏనుగు హఠాత్తుగా ఊబిలో దిగబడింది. తెలుగు తెచ్చుకుని కాపాడండి కాపాడండి అని అరవసాగింది.
ప్రభు, జుత్తులు మారిన ఆయన నన్ను నమ్మి వచ్చినందుకు మీకు ఈ ఫలితం తప్పదు. ఇప్పుడు పశ్చాత్తాపడి ప్రయోజనం లేదు అంది నక్కపిల్ల. ఏనుగు కేకలు విని అక్కడకు జంతువులు చేరేసరికి ఏనుగు పూర్తిగా ఊబిలో మునిగిపోయింది. అన్నీ నక్కపిల్ల తెలివితేటలను మెచ్చుకున్నాయి. ఇదర్రా కథ విన్నారు కదా, బాగుంది కదా. బుద్ధి బలం ఉంటే ఎలాంటి కార్యాన్నైనా మనం సాధించవచ్చు. చాలా బాగుంది మాస్టారు, చాలా.